Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటవ వచనం, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకొనువాడు నీతిమంతుని ఫలము పొందును. ఆమేన్. ఒక దొంగతనం చేసినటువంటి వ్యక్తి పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోతూ పారిపోతూ పొరపాటున మన ఇంటిలోకి కానీ వచ్చి వెళ్ళిపోయాడంటే ఆ వ్యక్తికి మనకి ఆ దొంగతనానికి మనకి ఏదో సంబంధం ఉందని కేవలం అతను మన ఇంటికి రావటాన్ని బట్టే అతను మన ఇంటికి రావటాన్ని బట్టి అతనికి మనకి ఆ దొంగతనానికి మనకి ఏదో ఒక సంబంధం ఉందని వాళ్ళు భావించి పోలీసులు మనల్ని కూడా స్టేషన్కి తీసుకొని వెళ్తారు. అంటే ఆ దొంగతనంలో మనము కూడా భాగస్వామ్యులు అవుతాం మనకు తెలియకుండానే. అట్లాగే ఒకవేళ ఒక పరిశుద్ధుడు, ఒక దైవజనుడు, ఒక నీతిమంతుడు మన ఇంటిలోకి వస్తే ఆ నీతిమంతునికి దేవుడిచ్చే ఆశీర్వాదం ఏదైతే ఉందో, ఆ పరిశుద్ధులకి దేవుడిచ్చే ఆశీర్వాదం ఏదైతే ఉందో ఆ ఆశీర్వాదము మన ఇంటి మీదకి వస్తుంది. అంటే నీతిమంతుడు మన ఇంటిలో అడుగు పెడితే, పరిశుద్ధుడు మన ఇంటిలో అడుగు పెడితే, ఒక దైవజనుడు మన ఇంటిలో అడుగు పెడితే ఆ అడుగు పెట్టే సమయానికి మన ఇంటిలో ఏదైనా సమస్య ఉంటే, సమాధానం లేని పరిస్థితి ఉంటే సమాధానం వస్తుంది. కుటుంబము ఆర్థిక పరిస్థితులు చక్కగా లేకపోతే అక్కడి నుంచి ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. మనకున్న మన ఇంటిలో ఏదైనా దురాత్మ ఏదైనా ఉంటే ఆ దురాత్మలు తొలగిపోతాయి. అంటే ఆ పరిశుద్ధులు మన ఇంటిలో అడుగు పెడితే మనకు ఆశీర్వాదం వస్తుంది. ఆ పరిశుద్ధులు మన ఇంట్లో అడుగు పెడితే వారికి దేవుడిచ్చే దీవెనలు మన ఇంటి మీదకి కూడా వస్తాయి. నీతిమంతుల్ని దేవుడు ఎట్లాగైతే కాపాడుతూ ఉంటాడో, నీతిమంతులకి దేవుడు ఎట్లాంటి ఆశీర్వాదం అయితే ఇస్తాడో ఆ ఆశీర్వాదము, ఆ యొక్క కాపుదల అతనిని మన ఇంటిలో చేర్చుకొనటాన్ని బట్టి, అతడు మన ఇంటిలోకి రావటాన్ని బట్టి అతని ద్వారా అతని మీద ఉన్న ఆశీర్వాదము, అతని మీద ఉన్న ఆ కాపుదల మన ఇంటి మీదకి కూడా వస్తుంది. ఎలీషా గారు ఉన్నటువంటి సమయంలో ఆయన షునేము అను పట్టణానికి వస్తూ వెళుతూ ఉండేవారు. వస్తూ వెళుతూ ఉండే సమయంలో ఒక స్త్రీ గమనించింది, ఈయన ఇట్లా వస్తూ వెళ్తూ ఉన్నాడు, పాపం ఎక్కడ తింటూ ఉన్నాడో, ఎక్కడ ఉంటూ ఉన్నాడో, ఎక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడో తెలియట్లేదు. వస్తూ వెళ్తూ ఉన్నాడు, రావటానికి వెళ్ళటానికి ఆ మధ్యలో కొంచెం సేపు సమయము విశ్రాంతి తీసుకోవటానికి ఎక్కడ దొరకట్లేదేమో, ఇతనికి మనము ఏదైనా ఏర్పాటు చేయాలి అని ఆలోచన చేసి తన భర్తతో మాట్లాడుతూ ఉంది. దైవజనుడు ఇట్లా వచ్చి వెళ్తూ ఉన్నాడు కదా, ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు అని నేను నమ్ముతా ఉన్నాను. కనుక అతనిని మన ఇంటిలో మన ఇంటిలో ఉండేలాగున మనం ఒక ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే ఆయన చాలా ఇబ్బందులు పడతా ఉంటాడు, ఎక్కడ తింటాడో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు, ఎవరు ఆయనకి భోజనం ఏర్పాటు చేస్తూ ఉన్నారో తెలియదు, ఎవరు ఆయనకి విశ్రాంతి తీసుకోవటానికి ఒక రూమ్ లాంటిది ఏమైనా ఏర్పాటు చేస్తూ ఉన్నారో తెలియదు. కనుక అతన్ని మన ఇంటి మీద ఒక చిన్న మన మిద్దె లాంటిది ఏర్పాటు చేద్దాం, ఒక చిన్న రూమ్ లాంటిది ఏర్పాటు చేద్దాం. ఆ రూములో అతనికి కావాల్సిన బెడ్ కానీ ఆ దీపము కానీ మిగతా అవన్నీ ఏర్పాటు చేద్దాం. ఇక నుంచి ఆయన ఎప్పుడైనా ఈ పట్టణానికి వస్తే ఇక్కడే తిని ఇక్కడే రెస్ట్ తీసుకుంటాడు, ఇక్కడే తిని ఇక్కడే విశ్రాంతి తీసుకుంటాడు అని తన యొక్క భర్తతో చెప్తుంది. సరే, భర్త కూడా దానికి ఒప్పుకొని ఆ వాళ్ళు ఉండే ఇంటి పైన ఒక చిన్న రూము ఏర్పాటు చేసి ఉంచారు. ఏర్పాటు చేసి ఉంచిన తర్వాత ఎలీషా గారు ఈసారి వచ్చినప్పుడు అక్కడ రూమ్ ఏర్పాటు చేయటాన్ని బట్టి ఆయన ఆ స్త్రీ యొక్క ఇంటిపైనే విశ్రాంతి తీసుకోవటం జరుగుతుంది. అక్కడే తిని అక్కడే విశ్రాంతి తీసుకోవటం జరుగుతుంది. అప్పుడు ఎలీషా గారు అనుకుంటూ ఉన్నారు, ఇంత భక్తి ఇంత శ్రద్ధలు మా మీద చూపిస్తూ ఉంది కదా, పాపం ఏదైనా అవసరం ఉందేమో, తనకి ఏదైనా కావాలేమో, నా ద్వారా ఏదైనా జరగాలని ఆశపడుతూ ఉందేమోనని తన దగ్గరున్నటువంటి ఆ గెహాజీని పిలిపించి, తన దగ్గరున్నటువంటి ఆ వ్యక్తిని పిలిపించి, ఆమెకి ఏమైనా కావాలేమో అడుగు, రాజుతో ఏమైనా మాట్లాడాలా, ఈ అధికారితోనన్నా ఏదైనా మాట్లాడాలా అని చెప్పి తన పనివాడితో మాట్లాడిస్తాడు. అయితే ఆ పనివాడు వచ్చి, అయ్యా నేను ఆమె అంట ఇది తన సొంత ఊరంట, అంటే రాజుతో మాట్లాడిన అవసరము ఏమీ లేదంట, ఈమె స్వతంత్రురాలే, ఈమె తన సొంత ప్రజల మధ్య నివాసం ఉంటుంది, కాబట్టి ఆమెకి పెద్దగా అవసరమేమీ లేదు, అంటే రాజుతో మాట్లాడాల్సినంత అవసరాలు ఏమీ లేవు అని చెప్తాడు. అయితే మరి ఇంకేం కావాలి ఆమెకి? మన మీద ఇంత ఆప్యాయత, ఇంత ప్రేమ చూపిస్తూ ఉంది, ఇంత భక్తి శ్రద్ధలను చూపిస్తూ ఉంది, మన కోసం ఒక రూమే ఏర్పాటు చేసింది, మన కోసం భోజనం ఏర్పాటు చేసింది. మనము ఈ రూమ్ ఏర్పాటు చేయటానికి ముందు మనం ఎప్పుడొచ్చినా ఈమె కదా మనకి భోజనం పెట్టింది, మనకి వద్దు అన్నా కూడా ఆమె ఆమె తన ఇంటిలో భోజనం చేసే వరకు మనల్ని వదిలిపెట్టేది కాదు కదా, బలవంతంగానైనా సరే మనల్ని తీసుకుని వెళ్ళి భోజనం ఏర్పాటు చేసేది కదా. ఆ ఏర్పాటు చేసిందే కాకుండా ఇప్పుడు ఒక రూమును కూడా ఏర్పాటు చేసింది. ఇప్పుడు అక్కడే మనం ఉండటానికి అవకాశం ఉంది, ఆ తినటానికి అవకాశం ఉంది, కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవటానికి అవకాశం ఉంది, ప్రార్థన చేసుకోవటానికి అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఇంత ఏర్పాటు చేసింది కదా, ఇంత ప్రేమ చూపిస్తుంది కదా, ఇంత ఆప్యాయత చూపిస్తుంది కదా, మనల్ని ఇంటికి తీసుకొని రావటానికి ఆమె ఏదైనా ఆశపడుతుందేమో, ఆమె ఏదైనా కోరుకుంటుందేమో అని ఎలీషా గారు ఆలోచిస్తూ ఉన్నారు. అయితే అప్పుడు ఆ ఆయన దగ్గరుండే శిష్యుడు చెప్తూ ఉన్నాడయ్యా, ఆయనకి ఆమెకి కుమారుడు లేడు, ఆమెకి కుమారుడు లేడు. అవునా, సరే అట్టయితే అప్పుడు ఎలీషా గారు ఒక దీవెన, ఒక ఆశీర్వాదము ఇస్తూ ఉన్నాడు. ఏమంటే, మునుపటి ఏడాదికి నీ కౌగిటిలో ఒక కుమారుడు ఉంటాడు, నీ వడిలో ఒక కుమారుడు ఉంటాడు అని ఆమెతో ఒక ఆశీర్వాదకరమైన వాగ్దానము ఆమెకి ఇస్తాడు. అప్పుడు ఆమె అంటుంది, అయ్యా నువ్వు దైవజనుడు అని నేను ఎరుగుతూ ఉన్నాను, నువ్వు నీతిమంతుడు అని నేను ఎరుగుతూ ఉన్నాను, నువ్వు పరిశుద్ధుడు అని నేను ఎరుగుతూ ఉన్నాను, అయితే నాతో అబద్ధం ఆడొద్దు, అబద్ధము ఆడొద్దు. ఎలీషా గారు నోటి నుంచి ఒక మాట వస్తే జరగకుండా ఉంటుందా? ఈమెమంటుంది, అబద్ధం ఆడొద్దు నాతో అంటుంది. ఎందుకని? ఎందుకంటే సమస్య ఉంది. ఏమని? అతని ఆమె యొక్క భర్త వృద్ధాప్యంలో ఉన్నాడు, ముసలి వ్యక్తి. ఆమె యొక్క భర్త వృద్ధాప్యంలో ఉన్నాడు కనుక పిల్లలు కలగటం కొంచెం అసాధ్యమైనదే. పిల్లలు కలగటం అనేది, గర్భము దాల్చటం అనేది అసాధ్యమైనది. అందుకనే వాళ్ళు దైవజనుడు చెప్తున్నటువంటి మాటను నమ్మలేకపోయారు. ఎందుకంటే భర్తలో వృద్ధాప్యం ఉంది, అంత యవ్వనము, అంత బలము, ఆ గర్భము ధరించటానికి కావలసినటువంటి శక్తి అంతా ఆయనలో లేదు అని వీరికి భార్య భర్తలు ఇద్దరు అనుకున్న పరిస్థితులు ఉన్నాయి, కంటికి కనిపించే పరిస్థితులే. కానీ ఒక దైవజనుడు మన ఇంటిలోనికి వచ్చి ఆయన నీ ఇంటిలో ఇది జరుగుతుంది అని ఒక మాట అన్నాడంటే అది జరగటానికి దేవుడు సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తాడు. ఒక దైవజనుడు, ఒక పరిశుద్ధుడు, ఒక నీతిమంతుడు మన ఇంటిలోనికి వచ్చి మన కుటుంబ పరిస్థితులను తెలుసుకొని ఈ కుటుంబంలో పలానది కొదవగా ఉంది కనుక దేవుడు ఈ కుటుంబంలో ఆ కొదవగా ఉన్న దానిని తీసివేయబోతున్నాడు, ఈ కుటుంబాన్ని పలానా దీవెనతో నింపబోతూ ఉన్నాడు, ఈ కుటుంబాన్ని పలానా ఆశీర్వాదముతో నింపబోతూ ఉన్నాడు, ఈ కుటుంబం మీదకి త్వరలోనే ఒక గొప్ప ఆశ్చర్యమైన కార్యము చేయబోతూ ఉన్నాడని మాట్లాడాడు అంటే దైవజనుడు, మాట్లాడాడంటే పరిశుద్ధుడు. ఆ నీతిమంతుడి నోటి నుంచి వచ్చిన మాట ఖచ్చితంగా మన కుటుంబంలో నెరవేర్చబడుతుంది. అందుకనే దైవజనులైనను పరిశుద్ధులైనను నీతిమంతులైనను మన ఇంటికి రావటానికి ఆశీర్వాదమే. వాళ్ళని మన ఇంటికి తీసుకొని వస్తూ ఉన్నామంటే ఏదో ఒక ఆశీర్వాదాన్ని మన ఇంటికి తెచ్చుకుంటున్నట్టే మనం.
ఒక దైవజనుని కానీ, ఒక పరిశుద్ధుని కానీ, ఒక నీతిమంతుని కానీ మన ఇంటిలోనికి మనం ఆహ్వానిస్తూ ఉన్నామంటే, మన ఇంటిలోకి మనం తీసుకొని వస్తూ ఉన్నామంటే, వారికి మన ఇంట్లో ఒక భోజనం ఏర్పాటు చేస్తూ ఉన్నామంటే, వారికి మన ఇంట్లో ఒక రాత్రి ఉండటానికి, ఆ ఒక విశ్రాంతి తీసుకోవటానికి, ప్రార్థన చేసుకోవటానికి ఒక అవకాశం కల్పిస్తూ ఉన్నామంటే, ఒక ఆశీర్వాదాన్ని ఆయన తనతో పాటు తీసుకొని వస్తాడు. ఇంకా గట్టిగా మాట్లాడి ఒక ఆశీర్వాదాన్ని మనం తెచ్చుకుంటున్నట్టు. ఒక దొంగతనం చేసిన వ్యక్తి ఎట్లాగైతే వస్తే మన మీదకి ఆ నేరం పడుతుందో అట్లా కాదు ఇది. ఒక వ్యక్తి, ఒక పరిశుద్ధుడు మన ఇంటికి వస్తూ ఉన్నాడంటే ఒక ఆశీర్వాదం డైరెక్ట్గా మన ఇంటికి వస్తూ ఉన్నట్టే. మనం వెళ్ళి ఒక ఆశీర్వాదాన్ని తెచ్చుకుంటూ ఉన్నట్టు. ఆయన ఆ మాట చెప్పిన తర్వాత ఆమె చెప్తూ ఉంది, నువ్వు అబద్ధము ఆడొద్దయ్యా నాతో. ఎందుకమ్మా ఏమైంది అంటే, ఇదిగో నా భర్త వృద్ధాప్యంలో ఉన్నాడు, అయినను మునుపటికి వచ్చే సంవత్సరానికి నీ చేతిలో ఒక కుమారుడు ఉంటాడు అని దైవజనుడు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అట్లా ఆ దైవజనుడు అయినటువంటి ఆ ఎలీషా గారు చెప్పినటువంటి ఆ మాట నెరవేర్చబడింది. వచ్చే సంవత్సరం అంటే ఆ తర్వాతి సంవత్సరానికి ఆమె ఒక కుమారుణ్ణి కని తన కౌగిట ఒక కుమారుడు ఉన్నాడు. ఒక గర్భఫలము కుమారుడు జన్మించాడు ఆమెకి. అంటే దైవజనుడు ఆ ఇంటిలోనికి రావటానికి, ఆ ఇంటిలోనికి వచ్చిన తర్వాత ఆ ఇంటిని గురించి ఆయన తెలుసుకొని ఆ ఇంటిలో ఏదైతే లేమి ఉందో, గనురాలైన స్త్రీ అంట ఆమె, అంటే డబ్బులు కానీ ఆస్తి అంతస్తులు కానీ మంచి పేరు కానీ ఉన్నాయి. వాటి ద్వారా అతనికి వాటి ద్వారా ఆమె ఏమి ఆశించట్లా, అంటే అట్లాంటివి ఏమి ఆశించట్లా. అందుకని ఆమె నీకేమైనా కావాలా అంటే నాకేం అవసరం లేదయ్యా, నేను రాజుతో మాట్లాడాలంటే ఏం అవసరం లేదు, అధికారులతో మాట్లాడాలంటే ఏం అవసరం లేదంటే ఆమె ఆల్రెడీ కలిగి ఉంది, ఆమె ఆల్రెడీ కలిగి ఉంది. ఆమెకి ఏమీ లేదంటే కుమారుడు లేడు, కుమారుడు లేడు. అది సమస్య, అది ప్రాబ్లం అక్కడ. కానీ ఎప్పుడైతే దైవజనుడు ఆ ఇంటికి వెళ్ళాడో, ఎప్పుడైతే ఆ పరిశుద్ధుడు ఆ ఇంటికి వెళ్ళాడో, ఎప్పుడైతే నీతిమంతుడు ఆ ఇంటికి వెళ్ళాడో, ఆ సమస్య తీర్చబడింది. ఆ సమస్య వారి ఇంటిలో నుంచి వెళ్ళిపోయింది. అంటే మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఒక నీతిమంతుడని, ఒక పరిశుద్ధుడని, ఒక దైవజనుని మన ఇంటికి మనం ఒక మన ఇంటికి కానీ మనం తీసుకొని వచ్చామంటే ఒక ఆశీర్వాదమును మన ఇంటికి మనము తెచ్చుకున్నట్టే. ఇంటిలో ఏదైతే సమస్య ఉందో, ఇంటిలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ ఇంటి సమస్యలను గురించి ఆయన తెలుసుకొని, లేదా ఆ ఇంటి సమస్యల గురించి తెలియకుండానైనా ఆయన ఒక మాట, ఒక ప్రవచనం, ఒక వాగ్దానం మన ఇంటికి కానీ ఇచ్చాడంటే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది.
కనుక మనము దైవజనులను మన ఇంటికి తీసుకొని వెళ్ళటము, పరిశుద్ధులను మన ఇంటికి తీసుకొని వెళ్ళటము, నీతిమంతులను మన ఇంటికి తీసుకొని వెళ్ళటం అంటే ఒక ఆశీర్వాదాన్ని మన ఇంటికి తీసుకొని వెళ్ళటమే. ఆమేన్.